హాయ్ అండి అందరికీ. ఈ రోజు నేను స్పెషల్గా చికెన్ బిర్యానీ చేశాను. స్పెషల్గా అంటే ఏముంది, బిర్యానీ మసాలాలు చికెన్ ఉంటే చికెన్ బిర్యానీ చేసుకోవచ్చు. ఇందులో స్పెషల్ ఏముంది అని అంటారు ఖచ్చితంగా మీరు. కానీ నేను ఇక్కడ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఫస్ట్ టైం చేశాను చికెన్ బిర్యానీ. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరైతే ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అన్నం ఒకటే కాకుండా ఇంకా ఏమేం చేస్తారు ఒక చిన్న కామెంట్ చేయండి. నాకు అనిపించింది ఏంటంటే ఒక్కోసారి అనుకోకుండా మనకి గ్యాస్ అయిపోయినట్టయితే రైస్తో పాటు కర్రీసు, పప్పు, ఇంకా మనకు కావాల్సిన వంటలు కూడా డౌట్ లేకుండా చేసుకోవచ్చు అని. ఈ చికెన్ బిర్యానీలో చికెన్తో పాటు మటన్ కొవ్వు కూడా వేసి చాలా టేస్టీగా చేశాను. లాంగ్ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో పెట్టాను, చూసేయండి. అలాగే మటన్ కర్రీ కూడా ఈసారి చాలా టేస్టీగా మంచి ఘాటైన మసాలాలు వేసి చేశాను. ఆ వీడియో లింక్ను కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను. చూశాక వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో చికెన్ బిర్యానీ చేయటం మీలో ఎంతమందికి నచ్చింది ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి. చూశాక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ను ఫాలో అయిపోండి.